Welcome to Vanaja Nag అండి. ఈరోజు మనము ఈ ఉల్లికోళ్ళు చూడండి, ఇవి ఉల్లివి ఉల్లిగడ్డలు వస్తాయి కదా, సాంబార్ గడ్డలు, దానిది. దీన్ని ఇలా చెక్కంతా తీసేసుకున్నాను కడిగేసి. నేను ఇక్కడ వేర్లు ఉంటాయండి కింద, అవన్నీ కూడా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని సన్నగా తరుక్కుంటాను. ఆలు కూడా రెండు తీసుకున్నాను, పచ్చిమిర్చి ఒక నాలుగైదు తీసుకున్నాను. తర్వాత ఈ టొమాటో కూడా రెండు తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని తరిగి ఉంచుకుందాము, తర్వాత చూపిస్తాను. చూడండి, ఇలా ఇవన్నీ నేను కట్ చేసేసుకుని ఒక గిన్నెలోకి వేసుకుందాము. చూడండి, ఇప్పుడు టొమాటో, ఆలు, ఉల్లికోళ్ళు, తర్వాత పచ్చిమిర్చి ఇవన్నీ కూడా తరుక్కున్నాను కదండి. దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి వేసేసాను నేను. ఇక్కడ చూడండి, కందిపప్పు పెట్టినాను దీంట్లో స్టవ్ మీద, అంటే కుక్కర్లో ఉంచాను. ఇప్పుడు దీన్ని ప్లేట్లోనే సపరేట్గా ఇందులోకి వేసేద్దామండి. ఎందుకంటే ఇలా ఇది వేసినప్పుడు కొంచెము పప్పు ఉడకకుండా పోయే ఛాన్సెస్ ఉంటుందండి. అందుకని ఇలా పెట్టి మనము మూత పెట్టేద్దాం. ఇప్పుడు మూడు విజిల్కి పెట్టుకుందామండి. కుక్కరు విజిల్ వేస్తున్నా అండి, ఇందులోకి వేసాను నేను ఆల్రెడీ ఇది. ఇప్పుడు మూడు విజిల్కి ఉంచుకుందాము. తర్వాత ఇక్కడ చింతపండు కూడా నేను నానబెట్టుకున్నానండి. చిన్నగా నిమ్మకాయ అంత చింతపండు ఇదంతా క్లీన్గా నేను కడిగేసుకుని మరి నానబెట్టుకున్నాను. ఇలా మనం కడిగి నానబెట్టుకుంటే చూడండి నీళ్ళు క్లీన్గా ఉంటుంది. లేకపోతే అడగనంతా మనకు ఈ మనము ఆ కొట్టి కాయలన్నీ ఇవి చేసింటాం కదండి, అప్పుడు కొద్దిగా ఏమైనా మట్టి కానీ దాంట్లో చిన్న చిన్న ఇవి చెక్కు కానీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అందుకు ఇలా కడిగి నానబెట్టుకుంటే మేలు. మనము నానబెట్టుకున్న చింతపండును చూడండి, ఇది ఇందులోకి వేసేసాను, ఇంకొద్దిగా వేస్తున్నాను. దీంట్లోకి ఇప్పుడు మనము సాంబార్ పొడి వేసుకుందామండి. పులుసు పొడి అంటాం కదా, అది వేస్తున్నాను. ఇది మన ఇంట్లో చేసిన సాంబార్ పొడేనండి. చాలా బాగుందండి ఫ్లేవర్ అనక చాలా ఇది. ప్రతి ఒక్కరూ ఈ సాంబార్ మన ఇంట్లో తిన్న వాళ్ళందరూ కూడా చాలా బాగుంది చాలా బాగుంది అంటారండి. నేను దీన్ని అమ్ముతున్నానండి. ఎవరైనా కావాలంటే నాకు వాట్సాప్లో మీరు నంబరు, నా నంబర్ ఉంది కదా, nine zero six zero seven five zero double two జీరోనండి. ఈ నంబర్కి మీరేమన్నాను వాట్సాప్ చేశారంటే నేను మీకు పంపిస్తానండి. దీంట్లోకి వేసేస్తాను ఉప్పు కలిగిపెట్టానండి. ఉప్పు వేసి ఇందులోకి కొత్తిమీర కరివేపాకు కూడా వేసేస్తున్నాను. వేసి కలిగిపెట్టుకుందాము, అంటే ఫ్లేవర్ బాగుంటుంది, అందుకని ముందుగానే వేస్తున్నా ఉడకని అని. చూడండి, ఇది ఉడికిపోయింది, ప్లేట్లో పెట్టినింది ఇదంతా దీంట్లోకి వేసేసాను. ఇప్పుడు ఇవి నేతగా ఉంది కాబట్టి చాలా బాగుంటుందండి మీకు. అందులో ఫైబర్ ఉండేదాని నుంచి మనకు కాన్స్టిపేషన్ అవన్నీ కూడా కంట్రోల్ అవుతుంది, చాలా బాగుంటుంది. వారానికి రెండు రోజులు చేసుకుని తింటే మనకి ఎంతో బాగుంటుందండి. ఇప్పుడు కందిపప్పు కూడా ఉడికిపోయింది, దీన్ని కూడా ఎనిపేసి ఇందులోకి వేస్తాను.
ఈ కందిపప్పునంతా కూడా నేను ఇందులోకి వేసేస్తానండి. ఇందులోకి వేస్తాను. ఇది ఇప్పుడు బాగా ఉడికిపోయిందండి. చూడండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను నేను. ఇప్పుడు దీన్ని తీసేసి మనము సర్వింగ్ బౌల్లోకి వేసి పోపు వేసేసుకుందాము. సింపుల్ పోపేనండి, దీనికి ఏమి ఎక్కువ వేసే పని లేదు. ఆఫ్ చేసాను స్టవ్. చూడండి, దీనికి ఇప్పుడు పోపు వేయడానికని నేను నూనె పెట్టినాను, ఆవాలు వేస్తున్నాను. పోపుకు చిట్పట్లాడుతూ ఉంది. ఇంగు వేస్తున్నా అండి. లాస్ట్లో పసుపు వేద్దాము. పోపు వేసేసాను. దీన్ని మనము దేనికైనా వేసుకుని తినచ్చండి. చూడండి ఎంత బాగుందో, ఈ కన్సిస్టెన్సీ ఉంటే బాగుంటుంది. కమ్మటి వాసన వస్తూ ఉంది ఇది. దీన్ని ఇప్పుడు మూత పెట్టేద్దామండి. అన్నానికి వేసుకోవచ్చు, చపాతీకి, ఇడ్లీకి కూడా చాలా బాగుంటుందండి. ఇడ్లీకి సాంబారు చేస్తాం కదండి, అలాగే ఉంటుంది. సో మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video అండి.